ఇప్పటికి వాడు టీడీఎస్ కట్టలే, TDS is chasing him. Income tax return submit చేయలే. తర్వాత బ్యాంకులో ఒక రూపాయి కూడా లోన్ పుట్టదు ఇప్పటికి కూడా. వాడి పేరు పెద్ద మనిషిలాగా, పెద్ద ఫైనాన్సరు, పెద్ద నిర్మాత, ఆడ ఏం చేసింది లేదు. రోజుకు ఒక 2 బాటలు తాగుతాడు అనకూడదు, బట్ మీరు అమ్మాయిలు కాబట్టి చెప్తున్నా, వాడికి అన్నీ వాళ్ళ హ్యాబిట్స్
ఇవన్నీ ఉన్నాయని ప్రాజెక్ట్ మీరు ఓకే చెప్పినంత వరకు తెలీదా?
అస్సలు తెలియదు. తెలిస్తే ఇంకొక జోక్ ఏంటంటే, ప్రొద్దుటూరు వాళ్ళు 3 బస్సులు వేసుకొని ప్రొద్దుటూరు నుండి చెన్నైకి వెళ్ళారు. చెన్నైకి వెళ్తే వాడిని చంపడానికి వెళ్ళారు. నాకు ఫోన్ చేసి నువ్వు రావాలి అర్జెంటుగా, నన్ను కాపాడాలి, ప్రాణాపాయం ఉందంటే నేను ఫ్లైట్ టికెట్ వేసుకొని వెళ్ళాను. వాళ్లకు చర్చల ద్వారా పరిష్కరించుకుంటాం, గొడవలు చేసుకోవద్దని చెప్పేసి కన్విన్స్ చేసి ఇప్పటికి వాళ్ళని పిలుస్తా మీ దగ్గరికి, ఇదే మాట. వాళ్ళు నా మాట నమ్మి వెళ్ళిపోయారు. నన్ను ఎట్లా మోసం చేస్తారని నేను అనుకుంటానమ్మా. వాడికి బాధలో ఉన్నప్పుడు నా హెల్ప్ తీసుకుంటే at least he will not cheat me, I thought. అదొకటి. ఒక ఇంట్లో థర్డ్ పార్టీ ఇంట్లో 6 crores పెట్టారు బ్లాక్ మనీ. ఇదే రమేషు, ఇదే జయబేరి దుగ్గిరాల కిషోర్, జయబేరి మురళీమోహన్, మీరు బాగా మెయింటైన్ చేయండి. వీళ్ళు నా దగ్గరికి వచ్చి ఈ 6 crores black money recover చేయమని నన్ను బదిలాడారు. I have good rapport in the society. So without making any complaint to the police, I recover 6 crores. You can ask Duggirala Kishore, number ఇస్తాను. You can ask Muralimohan number, you can take his number by heart, 9885196666 Muralimohan గారు. జగను వాళ్ళ general manager 9347068873. So 6 crores నేను అరేంజ్ చేసి ఇచ్చాను మురళీమోహన్ గారికి, కిషోర్ గారికి, రమేష్ గారికి. జగన్ అనే జనరల్ మేనేజర్ సాక్షి.
సార్, ప్రొద్దుటూరులో మొత్తం ఎంతమంది ఫైనాన్షియల్ మోసపోయారు? రమేష్ బాబు గారు.
మొత్తం ఫైనాన్సర్స్ ఒక 15 మంది ఉంటారండి, వాళ్ళకు అసోసియేట్స్ ఉంటారు. పుస్తెల తాడు అమ్ముకొని రూపాయిన్నరకు బదులు 3 రూపాయలు వస్తాయని ఇచ్చారు. ఒక 100 మంది లేడీసే ఉన్నారు వీడు మోసం చేసిన దానికి. పొద్దుటూరు వాళ్ళ ఉసురు తాకిపోతాడండి వాడు. పాపం అనేది ఈ జన్మల్నే మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. మా మదర్ చచ్చిపోయిందండి వీడి దెబ్బకు భయపడి వితిన్ 15 డేస్లో.
కాదండి, రమేష్ బయటకు.